Hi friends, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. చూస్తున్నారు కదా, ఈరోజు కొత్త వెరైటీ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. బ్లాక్ బీడ్స్ అండి. సో మన దగ్గర నేను ప్రతి వీడియోస్లో చేస్తూ ఉంటాను కదా స్పెర్నల్స్. సో వీటిని అంటే ఇవి బ్లాక్ కలర్ అనమాట. వీటిని యూస్ చేసి నిడిల్ అండ్ థ్రెడ్ లేకుండా ఈరోజు నేను ఒక చైన్ అయితే చేయబోతున్నాను. నిడిల్ ఇంకా థ్రెడ్ లేకుండా ఎలా చేస్తున్నాను అనుకుంటున్నారా? చూడండి, ఇది అయితే తెచ్చుకున్నాను. 0.3 mm 0.3 mm కుట్టుతీగ అండి సైజ్ వచ్చేసి. సో మీకు దగ్గరగా పెట్టి చూపిస్తాను. ఇలా అయితే వస్తుంది చూడండి. మనం ఎటు ప్రెస్ చేసినా కూడా ఇది మూమెంట్ ఈజీగా అనేది మడత అనేది పడుతుంది, అంటే ఫోల్డింగ్ అనేది అవుతుంది. సో ఇదైతే తెచ్చుకున్నాను, ఎందుకంటే నా దగ్గర ఈ బ్లాక్ కలర్ స్పిన్నర్స్ అనేవి చిన్న సైజులో ఉన్నాయన్నమాట. సో దీన్ని యూస్ చేసి నీడిల్ లేకుండా థ్రెడ్ లేకుండా చైన్ అయితే చేయబోతున్నాను. దానికోసం అని చెప్పి ఇదైతే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నా దగ్గర మీరు చూసే ఉంటారు సిజర్స్. ఇవి మ్యాక్సిమం నేను నార్మల్గా లాకెట్స్ అవి కొంచెం అంటే ఏమైనా డ్యామేజెస్ అవి ఏమైనా వస్తే వాటిని ప్రెస్ చేసుకోవడానికి అని చెప్పేసి ఈ కటర్ అయితే పెట్టుకున్నానండి. సో అలా తీసుకుంటున్నప్పుడు ఈజీగా ఇవి ఏమైనా కట్ చేయాలంటే, అంటే మనం అవసరం లేని మెటీరియల్ ఏమైనా కట్ చేయాలంటే తీగల వాటికి ఈ కట్టర్ యూస్ చేస్తారనమాట. సో ఇదైతే తెచ్చుకున్నాను. ఈ రెండు నా దగ్గర ఎలాగో ఉన్నాయి కదా, సో కుట్టు తీగతో అయితే ఒక చేంజ్ చేస్తే మన సబ్స్క్రైబర్స్ కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఒక చిన్న వీడియో అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. సో దానికోసమే అనమాట ఈ మెటీరియల్. ఇంకా ఇవి వీటిని పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. మ్యాక్సిమం ఈ సైజ్ అనమాట, అంటే మన ఫస్ట్ వేలు ఉంది కదా. సో మీకు మెజర్మెంట్ పెట్టయితే చూపిస్తాను నేను. ఇలా ఇంత మటుకు తీసుకున్నానండి. సైజ్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టుకునేలాగా సైజ్ తీసుకుని ఒక 4-5 పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. మొత్తం ఫుల్గా వీడియో అయితే చూపించను, కొంచెం బిట్లుగా చూపిస్తాను. ఎలా చేసుకోవాలనేది మీకు దాంట్లో అర్థమైపోతుంది. సో మధ్యలో వీటిని అయితే యూస్ చేయబోతున్నాను. చక్రం స్టోన్స్ అండి, ఇవి మీరు చూసే ఉంటారు నా లాస్ట్ వీడియోస్లో. ఇంకా షుగర్ బాల్స్ అని చెప్పి తెచ్చుకున్నాను, ఇవి చాలా బాగున్నాయి చూడండి. రెడ్ గ్రీన్ కలర్, ఇది టమాటా చెర్రీ కలర్లా ఉంది, షైనింగ్గా చాలా బాగున్నాయి, షైనీ షైనీగా. అంటే మనకి లైట్ పడితే వీటి మీద ఫేడ్ అది కలర్ అనేది డిఫరెంట్గా కనిపిస్తుంది. సో గ్రీన్ కలర్ తెచ్చుకున్నాను. ఇంకా మధ్యలో ఈ ఒక పర్ల్ని యూస్ చేశాను. పర్ల్ కూడా డిఫరెంట్ పర్ల్ అండి, ఇది రౌండ్ పర్ల్ అయితే కాదు. చూడండి స్క్వేర్ షేప్లో ఉంది, ఈ షేప్ వచ్చిందనమాట. నార్మల్గా పర్ల్స్ అన్నీ అంటే ముచ్చాలన్నీ మనకి రౌండ్లో వస్తాయి, కానీ ఇది అలా రాలేదు, డిఫరెంట్గా ఉండాలని చెప్పి నేను ఇదైతే చూస్ చేసుకున్నాను. మరి ఇంకెందుకు లేటు, వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe to my channel. ఇంకా ఈ హుక్. సో ఫస్ట్ అయితే నార్మల్గా ఇలా ఇస్తాడు కదండి మనకి. సో ఇలా ఇచ్చినప్పుడు మనం దీన్ని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత మటుకి అంటే ఎంత లెంతీగా కావాలో అంత మటుకు పెట్టుకొని, నేను ఈ కట్టర్ అయితే యూస్ చేస్తున్నాను, నా దగ్గర కట్టర్ ఉంది కాబట్టి. మీ దగ్గర సీజర్ ఉంటుంది, సీజర్ యూస్ చేయొచ్చు. సో ఇలా అయితే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్, మీకు తెలియడం కోసం చెప్పి నేను కట్ చేసి చూపిస్తున్నాను. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటాను.
ఇది నేను నార్మల్గా హుక్కులు, లాకెట్స్, హోల్స్ అవి ఫిట్ చేసుకోవడానికి అంటే టైట్ చేసుకోవడానికి తెచ్చుకున్న కట్టర్ అండి. కుట్టుతీగ కట్టర్ అయితే ఇది కాదని అనుకుంటున్నాను. బట్ నా దగ్గర ఇది ఉంది కదా, దీంతో ట్రై చేద్దామని చెప్పేసి నేను ఇలా పెట్టుకున్నాను. సో ఫస్ట్ అయితే ఒక తీగనైతే తీసుకోవాలండి మనం. ఇలా అయితే తీసుకొని ఇక్కడ మధ్యలో, అంటే ఇప్పుడు తీగ ఒక లెంత్ అనుకోండి, హాఫ్ ఆఫ్ the length కాకుండా 3/4 లెంత్ వదిలేసి 1/4 అంటే ఒక పార్ట్ను మాత్రమే ఇలా పట్టుకుని ఇలా నొక్కాను. మ్యాక్సిమం నేను ఇవి ఇలాగా ఏమైనా చేసినప్పుడు ఈ కట్టర్ని యూస్ చేసి చేసేదానండి. బట్ నాకు దీనికి యూజ్ అవుతుంది. సో నాకైతే బాగానే వచ్చింది, అందుకని నేను మీకు చూపిస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేయాలండి. ఇలా ఫోల్డ్ చేసి దీన్ని ఇటువైపు తిప్పాను క్రాస్కి. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ మీకు. ఇలా ఇలా తిప్పాక ఇది చిన్నది ఉంది కదండి, దాన్ని మళ్ళీ ఇలా తిప్పాలన్నమాట. అంటే దీన్ని బ్యాలెన్స్ చేసుకొని దీన్ని, ఇది నార్మల్గా 0.3 mm కదండి, చాలా ఈజీగా తిరిగిపోతుంది. జ్యువెలరీ మేకింగ్కి ఫస్ట్ ప్రాక్టీస్ ఎవరు చేయాలనుకున్నా దీని మీద ప్రాక్టీస్ చేస్తే మీకు ఫస్ట్ వచ్చేస్తుంది. సో వచ్చాక మీరు 0.5 అంటే కుట్టు తీగ వేరే ఉంటుందండి. అంటే మంచి మెటీరియల్ అయితే తీసుకుంటే మాత్రం అది అంతగా ఫేడ్ అవ్వదు, చాలా రోజులు వస్తుంది. సో మీరు ఏదైనా ఇంకొంచెం కాస్ట్లీ ఐటమ్స్ కానీ చేసుకునేటప్పుడైతే ఆ తీగ కానీ తెచ్చుకుంటే, నేను కూడా తీసుకొస్తాను ఫ్రెండ్స్ మార్కెట్కి వెళ్ళినప్పుడు. సో నేనైతే ఈ తీగ తీసుకొచ్చాను జస్ట్ ట్రయల్కి అని చెప్పేసి మీకు ఒకసారి చూపిద్దామని. మీరు ఎవరైనా ప్రాక్టీస్ చేయాలనుకుంటే మాత్రం ఈ తీగ బెస్ట్ అండి. ఈ స్పెర్నర్స్ మన దగ్గర ఎలాగో ఉంటాయి కదా, మనం చేస్తూ ఉంటాం కదా వీడియో. సో నేనైతే బ్లాక్ కలర్ చేద్దాము. బ్లాక్ కలర్స్ అనేది యూస్ చేసుకోవడానికి ఎన్ని ఐటమ్స్ ఉన్నా, అంటే మన దగ్గర ఎన్ని బ్లాక్ ఐటమ్స్ ఉన్నా కొత్తగా ఇంకేమైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పేసి దీని మీద ట్రై చేద్దామని చేశాను. సో ఇలా అయితే ఎక్కించేసుకున్నాక ఇప్పుడు మళ్ళీ సేమ్ అలాగే ఇలా పట్టుకొని ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేశాను చూడండి. ఇలా ఫోల్డ్ చేశాక చూడండి, ఈ బీడ్కి కిందకి జరిపి ఈ తీగని పైకి లాక్కోవాలి. ఇలా లాగి మనం తిప్పుకోవాలి. ఇలా ఇలా పట్టుకోండి ఫ్రెండ్స్, ఈజీగా ఉంటుంది. మనం ప్రెజర్ అంతా ఇక్కడే ఇవ్వాలండి. అంటే ఇక్కడ టైట్ పట్టుకుంటే ఆటోమేటిక్గా మనకి ఇది కదలకుండా ఉంటుంది కదా. సో దీన్ని ఇలా తిప్పుకుంటే అయిపోయింది. మీకు ఇలా పెట్టి చూపిస్తానండి. సో ఇలా ఇలా అయితే చేసుకోవాలి. నేను ఒక 2-3 వేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు క్లారిటీగా అర్థం కావడం కోసం. సో నెక్స్ట్ మిడిల్లో నేను లాకెట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. వీడియో ఎక్కడ లెంత్ అవుతుంది ఫ్రెండ్స్, లెంత్ అవుతుందని చెప్పి కానీ కట్ చేసుకుని చూస్తే మీకు క్లారిటీ ఉండదండి. నేను మన వీడియోస్ కానీ మీరు గమనించినట్టయితే, చూసినట్టయితే ఎక్కువ అనవసరమైన మ్యాటర్ లేకుండా కావాల్సిన టాపిక్ మాత్రమే నేను చూపిస్తానండి. సో ఇలా ఇలా పట్టుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. క్రాస్గా ఫోల్డ్ చేశాక క్రాస్గా ఫోల్డ్ చేశాక మళ్ళీ ఇలా పట్టుకొని కానీ మీరు దీన్ని చిన్నదాన్ని తిప్పాలండి, పెద్దదాన్ని తిప్పకూడదు. అంటే బారుగా ఉన్నదాన్ని తిప్పకుండా కింద ఉన్నదాన్ని తిప్పుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది, మెలిక అనేది త్వరగా పడుతుంది అనమాట. సో మీరు ఒక చేతిని యూజ్ చేయాలి, ఒక చేతిని గట్టిగా పట్టుకొని ఉంచుకోవాలి, ఇంకొక చేతిని ఇది తిప్పుకోవడానికి పెట్టుకోవాలండి. ఇలా అయితే పడుతుంది కదా. ఇలా పడ్డాక మన దగ్గర ఉన్న బీడ్ ఎక్కించేసుకోవాలి. ఇక్కడ పట్టుకునే దాంట్లోనే ప్రెషర్ ఉంటుందండి, మూమెంట్ అనేది ఉండదు మనం టైట్గా పట్టుకుంటే. సో ప్రాబ్లం లేకుండా ఉంటుంది. నాకైతే ఇది చాలా బాగా యూజ్ అయింది. సో మీకు కూడా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఇప్పుడు ప్రజెంట్ బీడ్స్లో కుట్టుతీగ అనేది చాలా అంటే చాలా ఎలా అంటే ట్రెండ్ ప్రజెంట్ అయితే బాగా నడుస్తుంది మార్కెట్. సో మీరు ఎందుకు ట్రై చేయకూడదు, పెద్ద కష్టం కాదు, పైగా ఇది డిఫరెంట్, ఎవరు పడితే వాళ్ళు చేయలేరండి ఇది. సో నేర్చుకొని కానీ మీరు చేస్తే ఐటెం మంచి ఐటెం అంటే మెటీరియల్ క్వాలిటీ ఇది కానీ మీరు తీసుకుంటే అప్పుడప్పుడు ఇది ఎప్పటికీ పాడవదు అనమాట. ప్రజెంట్ గోల్డ్లో కూడా మనకి కుట్టుతీగ అల్లేసి కదా, మనం ఇదివరకు మన పెద్దవాళ్ళు వేసుకునే వాళ్ళు చూడండి పాతకాలంలో ముత్యాల చైన్, దాని బదులు ఈ బీడ్స్ని యూస్ చేసి డిఫరెంట్గా చేస్తున్నారు అంతే. చూసారా, నేను చెప్తూ ఉంటాను పాతవే కొత్తవి, కొత్తవే పాతవే అని. ట్రెండ్ ఎప్పుడైతే గోల్డ్ is gold అంటారు చూడండి, ఎప్పటికీ పాతది అవ్వదన్నమాట. సో మళ్ళీ నేను ఇలా ఎక్కించేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఎక్కించేసుకున్నాక ఇక్కడ పెట్టాను, అంటే లాస్ట్లో 1/3 పార్ట్ మాత్రం ఇలా ఇలా పెట్టి క్రాస్కి తిప్పుతున్నాను చూడండి, ఇలా తిప్పుతున్నాను. అంటే బారుగా ఉన్నది అలానే ఉంచేసి ఇప్పుడు ఇది ఉంది చూసారా, దీన్ని ఇలా తిప్పాలి. ఇలా తిప్పి ఇలా పెట్టుకోవాలి. చూడండి, నేను చక్కగా మీకు ఎటువైపు వీలు ఉంటే అటువైపు తిప్పేసుకోండి, మీకు అలా చూపిస్తున్నాను నేను. దీన్ని అయితే ఇలానే ఉంచుకోవాలి. ఇలా ఉంచుకుని ఈ బీడ్ని అయితే వేసుకోవాలి. ఇది చైనే కాదండి, మనం నెక్కి చైనే కాకుండా ఇయర్ రింగ్స్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సో మళ్ళీ ఇలా పట్టుకోవాలండి. పట్టుకొని మీరు ప్రెజర్ ఇవ్వాలి. ప్రెజర్ అనేది ఇస్తేనే ఇది ఊగకుండా ఉంటుంది. అప్పుడు మనం ఎలా అయినా బెండ్ చేయొచ్చు. చూడండి, నేను ప్రెజర్ ఇవ్వకపోతే చూడండి మనకు వదిలేస్తుంది అనమాట. సో నేను ఇక్కడికైతే పెట్టాను. దీన్ని అయితే ఇలా బెండ్ చేసి బీడి కిందకి లాగాలండి, బీడి కిందకి లాగి తిప్పుకోవాలి. సో ఇలా చేయడం వల్ల మనకి ఈజీగా అయిపోతుంది అనమాట.
ఇది ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. ఇలా చేసుకున్నా కూడా మీకు ఏమైనా పైది మనం చుట్టుకున్నప్పుడు కొంచెం క్రాస్ వంగిద్దండి. సో వాటిని సరి చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో చూస్తుంటే, చిన్న చిన్న బీడ్స్ వచ్చినాయి మధ్యలో, ఎక్కువ గోల్డ్ కనిపిస్తుంది. దీన్ని గోల్డ్లో ట్రై చేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. సో నేను ఇంకొకటి మీకు. సో ఫైనల్గా చైన్ అయితే ఇక్కడ వరకు అల్లేసానండి. చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి అనేది. చూస్తున్నారు కదా, క్లారిటీగా ఉందా ఫ్రెండ్స్ మీకు? ఒక్క నిమిషం చూడండి, ఇలా అయితే అల్లాను. ఇప్పుడు ఏం చేస్తానంటే దీన్ని ఇలా పక్కకు పెట్టేసుకుంటాను. సో మీకు ఇవి చూపించాను కదా షుగర్ బీడ్స్, వీటిని ఇంకా ఈ ఫ్లవర్స్ అంటే స్టోన్ బాల్స్ని ఈ ఫ్లవర్స్ని యూస్ చేయబోతున్నానండి. సో ఫస్ట్ అయితే మధ్యలో సేమ్ యాస్టీస్ కిందకి ఎలా తీసుకున్నామో అలాగా చిన్న చిన్న బిట్స్ అయితే కట్ చేసేసుకోవాలి. సేమ్ అలాగే అల్లుతాను ఫ్రెండ్స్, దీన్ని కూడా కట్ చేసుకొని చూపిస్తాను. నేనైతే first red, green, pearl, again red, green, pearl ఇలా వేయబోతున్నాను అనమాట. సో ఇందాక ఎలా అయితే చేసామో సేమ్ అలానే ఇలా అయితే పట్టేసుకొని తిప్పుకోవాలి. ఇలా క్రాస్ అయితే తిప్పుకోవాలండి. ఇలా ఫ్రెండ్స్ ఫస్ట్ ఇలా పెట్టుకున్నాక ఈ చైన్కి అయితే వేసేసుకొని అటాచ్ చేసేద్దామండి. సో ఇలా చైన్కి అయితే వేసేసుకొని మధ్యలోకి ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకొని దీన్ని ఇలా పట్టుకోవాలండి. కట్టర్తో అయితే పట్టేసుకొని ఇలా మెల చుట్టుకోవాలన్నమాట. సో ఇలా అయితే చుట్టుకున్నాను. ఇలా చుట్టుకున్నాక నేనైతే స్టోన్ బిట్స్ వేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. లేదు స్టోన్ బిట్స్ మీకు దొరకవు అనుకుంటే స్టోన్ బిట్స్ వద్దు, ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ నేనే యూస్ చేసుకోవచ్చు. సో నేను కూడా ఫ్లవర్స్ని వేసి చూపిస్తాను. ఫస్ట్ ఒక ఫ్లవర్ వేసేయాలండి, గోల్డెన్ ఫ్లవర్. తర్వాత ఒక బీడ్ వేసాను. మళ్ళీ అగైన్ నేను ఒక ఫ్లవర్ని అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఇప్పుడు ఇటు సైడ్కి పట్టుకోవాలి.
ఒక నిమిషం ఫ్రెండ్. సో మనం ఎక్కువ అడుగున గట్టిగా పట్టుకోవాలండి, జారిపోతుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా. సో కొంచెం కేర్ఫుల్గా పెట్టుకొని చేసుకోవాలి. పైగా ఈ తీగ అనేది కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలండి, మిగతా దానికిలా కాదు. సో ఫోల్డింగ్ చేసుకుంటున్నప్పుడు ఇలా మీకు కనిపిస్తుంది కదండి, నేను క్లారిటీగానే చూపిస్తున్నాను, జూమ్ చేసి పెట్టాను. సో ఇది ఉంది కదా, ఇలా నొక్కుకుని తిప్పుకోవాలి. తిప్పుకుంటే ఆటోమేటిక్గా పడిపోతుంది, లాక్ పడిపోతుంది చూడండి. సో ఇప్పుడు మళ్ళీ దీని మధ్యలో నుంచి మళ్ళీ దీన్ని తీసుకోవాలి. తీసుకొని యాస్టీజ్ ఎలా అయితే పెట్టుకుంటామో, ఎలా అయితే నొక్కుకోవాలి అదే ఇలా క్రాస్ తిప్పుకోవాలి. యూ షేప్ తిప్పుకొని ఈ కట్టర్తో గట్టిగా పట్టుకోవాలండి. పట్టుకొని ఇలా అంటే ఈ తీగ అలాగే ఉంచి అడుగు తీగను మాత్రమే తిప్పాలి మనం. అడుగు తీగను మాత్రం తిప్పుకుంటే ఈజీగా అయిపోతుంది. సో ఇలా అయితే తిప్పుకున్నాక నెక్స్ట్ నేను రెడ్ కలర్ బాల్కి ఇది వేసాను కదా, ఇప్పుడు స్టోన్ బాల్ అయితే స్టోన్ బిట్ వేస్తాను. సో ఇలా ఇలా వేద్దాం ఫ్రెండ్స్, చూద్దాం కొత్తగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా పట్టుకొని ఇలా బెండ్ చేసుకోవాలండి. బెండ్ చేసుకొని ఇలా యాస్టీజ్గా క్రాస్ తిప్పేసుకోవాలి. క్రాస్ తిప్పుకుంటే ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. సో ఈ లాక్ అయిపోతే మనం ఇంకా వేరే దాన్ని వేసేసుకోవాలన్నమాట. సో ఇలా అయితే లాక్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు పర్ల్ అయితే వేస్తానండి నేను. సో ఇలా దీనిలోంచి ఇదైతే ఎక్కించేసుకొని ఇలా ఇలా యూ షేప్ పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, కనిపిస్తుందండి మీకు. ఇలా పెట్టుకున్నాక దీన్ని ఇలా బెండ్ చేసుకొని ఇలా తిప్పుకోవాలి. ఈ ఒక్క వీడియో కానీ మీరు క్లారిటీగా చూస్తే మీకు అల్లడం వచ్చేస్తుందండి. మీకు కనుక ఇది నచ్చింది అనుకుంటే కింద లైక్ అండ్ కామెంట్ పెట్టడం అయితే మర్చిపోమాకండి. అందరూ చూస్తున్నారు కానీ ఒక్క చిన్న లైక్ మీరు కానీ లైక్ చేస్తే నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. So please comment and like చేయండి. సో ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్నాక చూడండి మనకి ఇంకెంత రింగ్ మిగిలింది, ఇంత రింగ్ మిగిలింది. సో ఇప్పుడు ఏం చేస్తాం, ఇలా ఫ్లవర్ క్యాప్ అంటారు ఇవి. ఇంకా పర్ల్ కూడా చెప్పాను కదండి, డిఫరెంట్గా ఉండే పర్ల్. సో ఇలా ఇక్కడ మనం ఫిట్ ఇస్తేనే ఇది నీడిల్ టైప్లా కదలకుండా ఉంటుందన్నమాట తీగ. సో ఇలా పట్టేసుకున్నాను.
ఫోల్డింగ్ చేశాను, తిప్పాలి ఇంకా అంతే. పట్టుకున్నామా, ఫోల్డింగ్ చేసామా, తిప్పామా. ఇలా తర్వాత ఇలా సరి చేసుకోవాలి. మీకు ఎక్కడైనా మళ్ళీ ఒకవేళ పైకి ఉంది అని అనిపించింది అనుకోండి, అది చుడుతుంది ఇంకా, మళ్ళీ ఇలా టైట్గా పట్టుకొని మీరు దాన్ని ఇలా వేలుతో కానీ ప్రెస్ చేసుకుంటే వెళ్తే నార్మల్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, నేను ఇప్పుడు ఇక్కడ వరకు ఒక సైడ్ వరకు వేసి చూపించాను కదండి, ఎలా ఉంది. ఇప్పుడు నేను మొత్తం ఫుల్గా అంటే ఇటు సైడ్ కూడా సేమ్ ఈ రెండు వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ వన్ అండి, అంటే ఇప్పుడు ఇటు సైడ్ ఇలా ఎక్కించేసుకున్నాను కదా, ఇటు సైడ్ వేసుకుని చూపిస్తాను కదా. ఇప్పుడు దీన్ని ఇందాకంటే మనం డైరెక్ట్గా చైన్కి అటాచ్ చేసి వేసాము. సో లాస్ట్లో దానికి ఇక్కడ ఆల్రెడీ మనం ఎక్కించుకొని చేసేసుకున్నాం కదా రింగ్ బిగతా చైన్ని, దాన్ని ఈ లింక్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా యాస్టీజ్గా మళ్ళీ మనం ఎలా అయితే చుట్టుకుంటామో అలా చుట్టేసుకోవాలన్నమాట. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అని చెప్తా ఉంటాను. ఇలాంటి చిన్న చిన్నవి ఏమైనా చెప్పాలనుకుంటే మీకు అర్థం కాదు మధ్యలో కానీ మనం స్కిప్ చేసుకొని వెళ్తే. సో నా వీడియోస్ ఏమి కూడా మీకు లెంతీ పార్ట్ అనిపించదండి. మ్యాక్సిమం నేను ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఉంటేనే ఒక 15 మినిట్స్ అలా వెళ్తుంది ఎప్పుడో ఒక్క వీడియో తప్ప, అంతకు మించి వేరే వీడియోస్ ఏమి అంత లాంగ్ వీడియో లెంతీ లెంతీ వీడియోస్ అయితే నేను చేయను. సో ఇలా అయితే ఫిట్ చేసుకున్నాను కదండి, చూసారు కదా. ఇప్పుడు ఇలా అయితే చేసేసుకున్నాను. చూడండి, కింద పెట్టి చూపిస్తాను మీకు చాలా క్లారిటీగా. చూడండి, చాలా క్లాస్గా అనిపిస్తుందండి నాకు. ఈవెన్ ఇప్పుడు శారీస్ సింగిల్ స్టెప్ వేసుకుని కానివ్వండి, డ్రెస్సెస్ మీద కానివ్వండి, జీన్సెస్ మీద కానివ్వండి, ఇప్పుడు ఒక మ్యారేజ్ అయిన వాళ్ళు వేసుకోవాలనుకున్న టాప్స్ మీదకి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఫైనల్గా మధ్యలోకి ఇక్కడ మధ్యలో ఉంది కదా, సో ఒకదాన్ని అయితే నేను కట్ చేస్తున్నాను. అంటే మనం హుక్ వేసుకోవాలి కదండి, హుక్ వేసుకోవడం కోసం అనమాట. సో కట్ చేసే ముందు ఒకసారి బ్యాలెన్స్గా చెక్ చేసుకోండి, ఇలా పెట్టుకొని ఈక్వల్గా చూసుకోవాలి. సో చూసుకొని నార్మల్గా హుక్కి వేసేసుకోవాలనుకున్న వాళ్ళైతే వేసేసుకోవచ్చు. సో నేనైతే బై మిస్టేక్ మొత్తం అంతా వేసేసుకున్నాక ఆ హుక్ కూడా వేయాలి కదా అని ఒక ఇదైతే వచ్చిందనమాట. సో దానికోసం అని చెప్పి మధ్యకి ఇలా కట్ చేసుకోమని చెప్తున్నాను. చూడండి, నేనైతే కట్ చేశాను, ఓపెన్ అయింది. సో ఇప్పుడు ఒకదానికి హుక్ని అయితే వేసేస్తాను. ఇలా ఇంకొక చిన్న పీస్ అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్. తీసుకొని దీని లోపల నుంచి ఇది ఇలా పెట్టుకొని మనం హుక్ తెచ్చుకున్నాం కదండి, హుక్ను కూడా ఇలా అటాచ్ చేసుకొని, నార్మల్గా మీ దగ్గర ఏమైనా ఇంకా చిన్న చిన్న రింగ్స్ లాంటివి ఏమైనా ఉంటే, అంటే చిన్న చిన్న లాక్కి ఉంటాయి కదండి, సో అలా ట్రై చేయొచ్చు. అలా లేవనుకున్న వాళ్ళైతే సేమ్ యాస్టీజ్గా మనం ఎలా అయితే చుట్టేసుకుంటున్నామో అలా పెట్టుకొని చుట్టేసుకుంటే సరిపోతుంది.
ఒక సైడ్ వేసి చూపిస్తానండి, ఇంకొక సైడ్ మాత్రం మీరు ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పటికే వీడియో చాలా లెంతీ అయిపోయింది. సో దీంట్లో స్కిప్ చేయడానికి కూడా ఏం లేదు, మీకు అర్థం అవడం కోసం అని చెప్పేసి నేను ఇక్కడ దాకా చెప్పాల్సి వచ్చింది. సో ఇలా మిగతా ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే వాటిని ఇలా కట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకొని ఈ కట్టర్తో కనుక ఇలా ప్రెస్ చేసేసుకుంటే సో చూసారు కదండి, మీకు ఎలా అనిపించింది? ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా వీటి రేట్ కానివ్వండి, వాటి ప్రైజెస్ మీకు కావాలి అనుకుంటే కింద నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలా
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నేను క్లారిటీగా చూపిస్తాను. చూసారు కదండి, అంటే బీట్కి బీట్కి చిన్న చిన్నగా గ్యాప్ ఇచ్చాను, బ్లాక్ కలర్ యూస్ చేశాను ఫ్రెండ్స్. మీరు బ్లాక్ కలర్ బీడ్స్ కాకుండా డిఫరెంట్గా ఏమైనా కలర్ యూస్ చేయాలనుకుంటే యూస్ చేయొచ్చు. లాకెట్ అనేది ఆప్షనల్ అండి. లాకెట్ బీడ్స్ బదులు ఏమైనా చిన్న లాకెట్ అనేది అయితే దీని మీద బాగా సెట్ అవుతుంది. చూసారు కదా, ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ అనేది నేను మన ఛానల్లో చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీకు కనుక యూజ్ అవుతుంది, నచ్చింది అని అనుకుంటే మన ఛానల్ని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో చూడాలని అనుకుంటే వెంటనే మన Creation Tricks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks.